Samantha ని రిలీజియన్ మార్చుకోమని టైం ఇచ్చారట అత్తవారైన అక్కినేని ఫ్యామిలీ. ఎస్, Samantha రూత్ ప్రభుని కోడలిగా పరిచయం చేసిన నాగార్జున ఇప్పట్లో చైతు Samantha ల పెళ్లి ఉండబోదన్నట్టు ఇండైరెక్ట్ గా చెప్పాడు. కారణం వధూవరులు ఇంకా వెడ్డింగ్ కి రెడీ కాకపోవడమే. అకార్డింగ్ టు రిపోర్ట్స్, శామ్ కి రిలీజియస్ కన్వర్షన్ కోసమని కొంత సమయం అక్కినేని ఫ్యామిలీ ఇచ్చిందట. బై బర్త్ క్రిస్టియన్ అయిన Samantha త్వరలో హిందూయిజం పుచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయని టాక్ నడుస్తోంది. శామ్ తన పేరెంట్స్ కోసం ఓ ప్రైవేట్ సెరమనీ అరేంజ్మెంట్లో చైతూని చర్చ్లో పెళ్లి చేసుకున్న తర్వాత ఓ బిగ్ ఫ్యాట్ హిందూ వెడ్డింగ్లో ఇద్దరి పెళ్లి ధూమ్ ధామ్గా జరుగుతుందని న్యూస్ హల్చల్ చేస్తోంది. ఈ హ్యూజ్ హిందూ వెడ్డింగ్కి చాలా మంది prominent politicians, industry personalities, social critics attend అయ్యే అవకాశం ఉందని టాక్.
ఏండి ఏటి నచ్చిందా వీడియో? మరి నచ్చితే అలా చూస్తారే, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక లైక్ కూడా కొట్టండి మరి.